విషయం ఇది. Self defence is most important. కాబట్టి ఆపదలో మనకి మనం మనం కాపాడగలుగుతాము, ఇతరులు కాపాడగలుగుతాము. కాబట్టి ఈ ట్రిక్ మీరు నేర్చుకోండి. నైస్. తీమా తీమా అది ఓకే, ఓకేనా? ఈ ట్రిక్ దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శక్తి టీం అనేది స్టేట్ వైడ్ గా ఏర్పాటు చేశారు. స్టేట్ వైడ్ గా వన్ సిక్స్టీ ఫోర్ శక్తి టీమ్స్ ఉన్నాయి. అందులో మన జిల్లాకు వచ్చేసి ఐదు శక్తి టీమ్స్ మనకి ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నేను చీరాల సబ్ డివిజన్ శక్తి టీం ఎస్ఐగా పనిచేస్తున్నాను. మా టీంలో ఒక ఎస్ఐ, ఒక ఏఎస్ఐ, ముగ్గురు, ఇద్దరు ఉమెన్ పీసీలు, ఒక కానిస్టేబుల్, మొత్తం ఐదుగురు ఉంటాం. మేమంతా కూడా ఏంటంటే స్కూల్స్, కాలేజీలు, హాస్టల్స్, ఎక్కువ మహిళలు పనిచేసే మాల్స్, ఆ వాటికాడికి వెళ్ళి మహిళలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు మోసపోకూడదు, నౌ డేస్ వాళ్ళు ఏ విధంగా ఇది అవుతున్నారు, వాళ్ళకి రెమెడీ ఏంటి అనేటువంటి దాని మీద ఒక అవగాహన కార్యక్రమం నిర్వహిస్తూ వస్తుంటాం. ఆ భాగంలో ఈరోజు ఈ యొక్క ఆదర్శ స్కూల్లో పెద్దలు వచ్చాము. రెస్పెక్ట్ మేడం గారు, సార్ కూడా చక్కగా సహకరించారు. ఓకే, ఎనఫ్, అంతవరకు అయిపోయింది. ఈ శక్తి టీం అనేది నా ఒక్కసారి మధ్యలో కనబ సింబల్ ఏంటి? ఆ, చెప్పండి. వెరీ గుడ్. ఏంది? మదర్, చిల్డ్రన్, అవునా? తల్లి, ఒక కొడుకు. శక్తి యొక్క సింబలే ఒక తల్లి తన ఒడిలో ఒక చిన్న పిల్లడు ఉన్నాడు అంటే, ఒక తల్లి ఒక త- ఒక తన ఒడిలో చిన్న పిల్లడు ఉంటే వాడు సేఫ్ గా ఉంటాడా? ఏడుస్తుంటాడా? బాధపడుతూ ఇబ్బంది పడుతుంటాడా?